Hello everyone, hero Varun Sandesh, heroine Lavanya Tripathi వీరిద్దరు ప్రేమించి పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. అయితే వీరిద్దరికి సంబంధించి సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్టులు షేర్ చేస్తూ ఉంటారు. పెళ్లి తర్వాత కూడా లావణ్య త్రిపాఠి అలానే వరుణ్ సందేశ్ ఇద్దరు సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. వీరిద్దరు సోషల్ మీడియా ద్వారా త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారన్న విషయాన్ని తన ఫ్యాన్స్కి షేర్ చేశారు. అలానే వాళ్ళిద్దరికి సంబంధించిన పోస్టులు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న వరుణ్ సందేశ్ లావణ్య త్రిపాఠికి పండంటి మగబిడ్డ జన్మనిచ్చారు. వీరిద్దరికి సంబంధించిన బ్యూటిఫుల్ మెమొరీస్ సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. బాబును చూసిన తర్వాత మెగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సోషల్ మీడియాలో పోస్టులను షేర్ చేస్తున్నారు. బాబు ఫేస్ని ఇంకా రివీల్ చేయకపోయినా బాబుకి సంబంధించిన బ్యూటిఫుల్ మెమొరీస్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉన్నారు. ఈ పోస్టులను చూసిన వారంతా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.